పురాణ గ్రంథాల్లో ప్రస్తావించిన ఈ బ్రహ్మకమలం వాస్తవానికి శ్వేతకమలంగా పౌరాణిక ఊహల్లో నిలిచిపోయింది. దైవదత్తమైన ఈ పుష్పం నిజంగా ఉందా అంటే ఉందనే చెప్పాలి. ఈ పుష్పం రాత్రిపూట పుష్పించే పుష్పం. ఈ పుష్పం శాస్త్రీయ నామం సుసిరియా ఓవా విలాట్. బ్రహ్మకమలం హిమాలయాల్లో ఈ పుష్పం సజీవంగా ఉంది అంటారు. బ్రహ్మకమలం అంటే విధాత బ్రహ్మను గుర్తు చేస్తుంది. సృష్టికర్త అయిన బ్రహ్మ కమలంపై ఆసీనుడయ్యే చిత్రాలు మనం చాలానే చూశాం. అందుకే బ్రహ్మదేవుడిని కమల ఆసీనుడు అంటారు. బ్రహ్మదేవుడి చేతిలో ఒక చేతిలో ఈ కమలం కనబడుతుంది. బ్రహ్మకు మరో పేరు కంజ. బ్రహ్మ దేవుడు మహావిష్ణువు నాభి నుంచి ఉద్భవించాడని పురాణాలు చెప్తున్నాయి. మరికొందరు మాత్రం శ్వేతకమలం నుంచి ఉద్భవించాడని చెప్తూ ఉంటారు. ద్రౌపది దేవికి ఇష్టమైన పుష్పం అని కూడా అంటారు. ఈ పుష్పం మనసులో కోరిన కోరికలు నెరవేర్చే పుష్పం అని కూడా చెప్పుకుంటారు. ఈ పుష్పం 2 గంటలు మాత్రమే విప్పారి ఉంటారు. చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. Okay, thanks for watching.